ఈరోజు శ్రీశ్రీ గారు రచించిన మహాప్రస్థానం కవిత విందాం. మరో ప్రపంచం, మరో ప్రపంచం, మరో ప్రపంచం పిలిచింది, పదండి ముందుకు పదండి త్రోసుకు పోదాం పోదాం పై పైకి. కదం త్రొక్కుతూ పదం పాడుతూ హృదంతరాళం గర్జిస్తూ పదండి పోదాం, వినబడలేదా మరో ప్రపంచపు జలపాతం. దారి పొడుగునా గుండె నెత్తురులు తర్పణ చేస్తూ పదండి ముందుకు, బాటలు నడిచి పేటలు కడచి కోటలన్నిటినీ దాటండి, నదీ నదాలు అడవులు కొండలు ఎడారులా మన కడ్డంకి. పదండి ముందుకు పదండి త్రోసుకు పోదాం పోదాం పై పైకి. ఎముకలు క్రుళ్ళిన వయస్సు మళ్ళిన సోమరులారా చావండి, నెత్తురు మండే శక్తులు నిండే సైనికులారా రారండి. హరోం హరోం హర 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 హరోం హర అని కదలండి, మరో ప్రపంచం మహాప్రపంచం ధరిత్రి నిండా నిండింది, పదండి ముందుకు పదండి త్రోసుకు. ప్రభంజనం వలె హోరెత్తండి, భావవేగమున ప్రసరించండి, వర్షికాభ్రముల ప్రళయఘోష వలె పెళపెళ పెళపెళ విరుచుకుపడండి, పదండి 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 ముందుకు. కనబడలేదా మరో ప్రపంచపు కణకణమండే త్రేతాగ్ని. ఎగిరి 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 పడుతున్నవి 80 లక్షల మేరువులు, తిరిగి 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 సముద్రాల్ జల ప్రళయ నాట్యం చేస్తున్నవి. సలసల క్రాగే చమురా కాదిది ఉష్ణరక్తకాసారం, శివసముద్రము నయాగరా వలె ఉరకండి ఉరకండి ముందుకు పదండి ముందుకు పదండి త్రోసుకు. మరో ప్రపంచపు కంచునగారా విరామమెరుగక మ్రోగింది. త్రాచుల వలెను రేచుల వలెను ధనుంజయునిలా సాగండి, కనబడలేదా మరో ప్రపంచపు అగ్ని కిరీటపు ధగధగలు, ఎర్రబావుటా నిగనిగలు, హోమజ్వాలల భుగభుగలు. ధన్యవాదాలు.